ఒకరోజు శంకరాచార్యుల వారు తమ శిష్యులతో భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఒక పేదరాలి ఇంటి ముందు నిలబడి భవతీ భిక్షాందేహి అని అడిగారు. ఆ ఇంటి యజమానురాలు చాలా పేదరాలు. ఆమెకు భిక్ష వేయడానికి ఇంట్లో ఏమీ లేదు. చాలా బాధతో ఆమె ఇంట్లో ఉన్న ఒకే ఒక్క ఎండు ఉసిరికాయను భిక్షగా ఇచ్చింది. ఆమె దారిద్ర్యాన్ని, చిరిగిన వస్త్రాలను చూసిన శంకరాచార్యుల వారు చాలా చలించిపోయారు. ఆమెపై కరుణతో శంకరాచార్యుల వారు వెంటనే అక్కడికక్కడే లక్ష్మీదేవిని స్తుతిస్తూ కనక ధారా స్తోత్రాన్ని పఠించారు. లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఆ మహిళ గత జన్మలో చేసిన పాపాల వల్ల ఈ దరిద్రాన్ని అనుభవిస్తోందని చెప్పింది. శంకరాచార్యుల వారు ఆమె దానగుణాన్ని గుర్తుచేస్తూ ఆ దరిద్రాన్ని తొలగించమని లక్ష్మీదేవిని వేడుకున్నారు. శంకరాచార్యుల వారి భక్తికి మెచ్చిన లక్ష్మీదేవి ఆ పేదరాలి ఇంట్లో బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించింది. అందుకే ఈ స్తోత్రానికి కనక ధారాస్తవం, బంగారు వర్షం అని పేరు వచ్చింది. విశిష్టత మరియు ప్రయోజనాలు. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించడం వల్ల పేదరికం తొలగిపోయి సంపద మరియు శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. దీనిని పఠించేవారు కుబేరునితో సమానమైన సంపదను పొందగలరని ప్రతీతి. ఈ స్తోత్రం యొక్క శక్తి మరియు గొప్పదనం వల్ల చాలా మంది ప్రజలు దీనిని నిత్యం పఠించి మంచి ఫలితాలను పొందుతున్నారు. ఈ కథ కరుణ, దానం మరియు భక్తి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది.